Please do subscribe to Prajabheri News Channel.
అతి పురాతన ప్రాచీన జెండా బాలాజీ బ్రహ్మోత్సవాలు అద్భుతంగా నభూతో నభవిష్యతి అన్న విధంగా అంగరంగ వైభవోపేతంగా ప్రతిష్టాత్మకంగా నేర్పుతున్న జెండాగుడి బాలాజీ కార్యవర్గం మరియు ఆలయ పూజారులు, భక్తులు మరియు సాంగోయి కుటుంబము మరియు ధనంజయ్ మరియు ప్రశాంత్ కుమార్ ఈఓ మరియు మిగతా కార్యవర్గ సభ్యులు అందరూ నాగరాజుచారి అత్యద్భుతంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ అంగరంగ వైభవోపేతంగా వీరందరికీ మనం ఎప్పుడు జెండా గుడి బాలాజీ మందిరాన్ని, బాలాజీ వెంకటేశునికి అంగరంగ వైభవ కార్యక్రమాలు నిర్వహిస్తుండడం అత్యద్భుతం. ఇటువంటి కళ్యాణము బ్రహ్మోత్సవాలు భక్తజనం తరిస్తూ ఆనందపడుతున్నారు. వీరికి వచ్చే అద్భుత అవకాశాలుగా ఆలయ చైర్మన్లు మరియు దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ఆదరిస్తున్న విధానం మరియు ఇటువంటి కార్యక్రమాలు చేయించుకుంటున్న ఈ కార్యక్రమాలు చూస్తున్న మరియు చేస్తున్న మరి అందరికీ, ఆలయ చైర్మన్లకి, ఆలయ పూజారులకి, భక్త జనానికి మనం ఎప్పుడు ఇటువంటి కార్యక్రమాలు అందిస్తున్న వేణు ఆలయ ప్రధాన కార్యవర్గము ఇటువంటి వారందరినీ మనం అభినందించవలసిందే. ఇటువంటి కార్యక్రమాలు మనం ఎల్లప్పుడూ చూస్తూ మరియు చేస్తూ ఇటు పోలీసులకి, అటు మరియు భక్తజనానికి మరియు ఈవోకి మరి ఇటువంటి వారందరినీ మనం చూస్తూ అభినందిద్దాం. ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ మరియు భక్తజనం తరిస్తున్న అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అంగరంగ వైభవోపేతంగా ప్రతిష్టాత్మకంగా ఇటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్న వీరందరినీ మనం అభినందిద్దాం. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న మనం ఎప్పుడు మనం వీరిని చూస్తూ నేర్చుకోవాల్సిందే మరియు ఇటువంటి కార్యక్రమాలకి అందరి సహకారం అందించవలసిందే. మనం ఎప్పుడు ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ మున్ముందున్న రోజుల్లో ఇంకా దే ఆ దేవదేవుని అఖి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిని మరియు ఆలయ ప్రతిష్టను మరియు సభ్యతా సంస్కృతి సాంప్రదాయాల్ని మరియు ఇటువంటి చేస్తున్న వీరందరికీ మనం సదా రుణపడవలసిందే. ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ మనం ఈ ప్రతిష్టను, ఈ ఆలయ ఇన్ని సంవత్సరాల నుంచి కాపాడుతున్న ఈ ఆలయ ప్రతిష్టను, ఈ వ్యవహారాలను మనం చూస్తూ మనం ఆనందిద్దాం, తరిద్దాం.
Hello one two three one two three. లేచి నిలబడాలండి. అమ్మవారు స్వామి వారు వస్తుండ్రు, భక్తులు లేచి నిలబడండి. కళ్యాణంలో ఉన్న భక్తులు లేచి నిలబడండి. స్వామివారు అమ్మవారు వస్తున్నారు, లేచి నిలబడండి. లక్ష్మీ వెంకటరమణ గోవింద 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 లక్ష్మీ వెంకటేశ్వర గోవింద గోవింద. అందరూ గట్టిగా చెప్పండి, లక్ష్మీ వెంకటరమణ గోవింద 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 లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద.
Please do subscribe to Prajabheri News Channel.